నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో ఒక వార్త వెలువ చక్కర్లు కొడుతూ ఉంది. ఇది ఇటీవల కాలంలో పద్మశ్రీ అవార్డులు ప్రకటించిన నేపథ్యంలో సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణకు పద్మశ్రీ అవార్డు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా అందుకోవడం ఈ సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో mrps అధినేత మందకృష్ణ మాదిగ కూడా మరి అవార్డు అందుకున్న వీడియో ఏదని చాలామంది సోషల్ మీడియా ద్వారా కానీ, అటు గూగుల్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ సెర్చ్ ద్వారా చేస్తూ ఉన్నారు. కానీ ఆ విషయం ఎక్కడికి రాలేదు. కానీ ఏమైంది అనే సందిగ్ధంలో mrps అనుబంధ సంఘాల నేతలతో పాటు కృష్ణమాదిగను అభిమానించే వాళ్ళు చాలామంది వెయిట్ చేస్తున్నారు. అది ఎందుకు ఇంకా మీడియాలో రాలేదని. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం ఏటా కేంద్ర ప్రభుత్వం ప్రకటించే పద్మవిభూషణ్, పద్మశ్రీ అవార్డులను ప్రకటిస్తారు. ఈ సంవత్సరం దానికి కూడా పంతొమ్మిది మందిని పద్మవిభూషణ్, నూట పదమూడు మందిని పద్మశ్రీలుగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖులకి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మన ఆంధ్ర తెలంగాణకు సంబంధించి నాగఫణి శర్మ అనే అతనికి, సినీ నటుడు బాలకృష్ణకి, ప్లస్ మందకృష్ణ మాదిగ గారికి, ఇంకా ఇద్దరు ముగ్గురికి ఇచ్చారు. మొన్న జరిగిన కార్యక్రమంలో ఏం జరిగిందంటే, ద్రౌపది ముర్ము గారు తన చేతుల మీదుగా ఎవరికైతే పద్మ విభూషణ్, పద్మశ్రీ ప్రకటించారో వాళ్ళకి అవార్డుని ఇచ్చారు. తొలి విడతలో మొదటగా డెబ్బై ఒక్క మందికి ఈ అవార్డుని చేతుల మీదుగా పద్ రాష్ట్రపతి చేతుల మీదుగా ఇచ్చారు. దీంట్లో మన బాలకృష్ణ ప్లస్ నాగఫణి శర్మలతో పాటు దాదాపు డెబ్బై మందికి తొలి విడతలో ఇచ్చారు. కాబట్టి ఈ విడతలో కృష్ణమాదిగ గారికి రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు ఇవ్వలేదు. మరో విడతలో, అంటే అది ఈ వారంలో కావచ్చు, తర్వాత అయినా కావచ్చు, మరో విడతలో అరవై ఎనిమిది మందికి పద్మశ్రీ అవార్డుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఇవ్వనున్నారు. అది త్వరలో రావచ్చు. కాబట్టి అర్థం చేసుకోగలరు.
నూట పదమూడు మందికి ఒకేసారి ఇవ్వడం కుదరదు కాబట్టి తొలి విడతలో డెబ్బై ఒక్క మందికి, తర్వాత అరవై ఎనిమిది మందికి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి తర్వాత జరిగే కార్యక్రమంలో మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డుని రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకోనున్నారు. అదేవిధంగా ఇంకొక విషయం కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న విషయము, అనేక టీవీ ఛానళ్ళు కూడా మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇచ్చింది, ఆయనకి రాజ్యసభ సీట్ ఇస్తారు, తర్వాత కేంద్ర మంత్రివర్గంలో కూడా తీసుకొని ఆయనకి సరైన గుర్తింపు ఇస్తారని కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మీడియా ఛానల్ కావచ్చు, ఒక రెండు మూడు రోజులు హడావుడి చేసినాయి. కృష్ణమాదిగ గారికి ఇటువంటి పదవులు ఆఫర్ రావడం అనేది తొలిసారి కాదు. ఆయన ఉద్యమం ప్రారంభించిన స్టార్టింగ్ నుంచే తొంభై ఎనిమిది నుంచే రాజశేఖర రెడ్డి గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ అనేక ఎమ్మెల్యే, ఎంపీ పదవులు, నామినేట్ పదవులు కూడా ఎప్పుడూ ఆఫర్ చేస్తూనే ఉన్నారు. అంతెందుకు, మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో కూడా వరంగల్ స్థానం నుంచి కృష్ణమాదిగ గారికి సీటు ఇవ్వాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం దాన్ని చాలా వరకు ఆపి ఉంచింది. కానీ కృష్ణమాదిగ గారు నాకు నా జాతి మాత్రమే ముఖ్యం, నేను ఎటువంటి పార్టీలో చేరను, నా ఒంటి మీద నల్ల కండువ మారదని కూడా ఇటీవల జరిగిన ఇంటర్వ్యూలో కూడా స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి ఆయనకి పార్టీలో చేరి పదవులు తీసుకోవడం ఇష్టం ఉండదు. ప్రజల తరపున ఆయన జీవితకాలం పోరాడుతూ స్వతంత్రంగా పార్టీ చట్టసభల్లోకి అడుగు పెడతారు. కాబట్టి దీనికి కూడా తెరపడుతూ ఈరోజే అంటే నిన్నే బీజేపీకి సంబంధించి భీమవరంకు చెందిన సత్యనారాయణకి రాజ్యసభ సీట్ను కూడా ప్రకటించారు. అది బీజేపీ బీజేపీకి క్రమశిక్షణా సంఘం చైర్మన్గా పనిచేశారు, సీనియర్ నాయకుడు, అనేక పదవులు కూడా చేసిన బీజేపీ నేతకి రాజ్యసభ సీటు ఇచ్చింది. దీంతో రాజ్యసభపై కృష్ణమాదిగ గారు బీజేపీ ప్రభుత్వం రాజ్యసభ ఇస్తుందని, కేంద్ర మంత్రి పదవి ఇస్తుందనే ఊహాగానాలకు కూడా తెరపడినట్లుంది, తెరపడినట్టయింది. కాబట్టి గుర్తు గమనించగలరు mrps నేతలు. ఎందుకంటే కృష్ణమాదిగ గారు ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు కాబట్టి వీటి మీద చాలా రాజ్యసభ సీట్ ఇస్తారని, లేకపోతే ఇది పద్మశ్రీ అవార్డులు కానీ వీటి మీద పూర్తి క్లారిటీ కోసం ఈ వీడియో చేస్తున్నాను. చూస్తున్న వాళ్ళు దయచేసి ఇవి అర్థం చేసుకోండి. త్వరలో కృష్ణమాదిగ గారు కూడా మళ్ళీ తిరిగి హైదరాబాద్కు వస్తారు. తర్వాత తదుపరి మీటింగ్లు ఉంటాయి కాబట్టి అప్పటిదాకా కొంచెం కార్యకర్తలు ఇవి జరిగే పరిణామాలని అర్థం చేసుకొని మళ్ళీ తమ కార్యకలాపాలను కొనసాగించాలని, అదేవిధంగా ఇప్పుడు ప్రజెంటు భారతదేశంపై ఉగ్రదాడి నేపథ్యంలో కూడా mrps అనుబంధ సంఘాలు కలిసి వచ్చే సంఘాలతో అమరులకు నివాళులు అర్పించాలని కూడా సోషల్ మీడియా వేదికగా కృష్ణమాదిగ పిలుపు మేరకు mrps రాష్ట్ర, జాతీయ, MSP రాష్ట్ర అధ్యక్షులతో పాటు అందరూ చేయాలని కూడా మనకి సోషల్ మీడియా వేదిక తెలియజేశారు. కాబట్టి వీలున్న చోట ఇంకా వాళ్ళకి ఘన నివాళి అర్పించాలని కోరుకుంటున్నాం.